Crime Counter NUS, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Crime Counter News ఛానల్కి స్వాగతం. మొంథా తుఫాన్ బాధితులను ప్రభుత్వం ఆదుకోవాలని jaggampeta నియోజకవర్గ ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి పాటంశెట్టి సూర్యచంద్ర ప్రభుత్వాన్ని కోరారు. jaggampeta నియోజకవర్గంలో మొంథా తుఫాన్ ప్రభావం వలన గత 3 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి మండలంలోని జేకొత్తూరు గ్రామంలో శ్రీమతి మొల్లేటి సుబ్బలక్ష్మి మరియు పాలెం గ్రామంలో చెక్కిరెడ్డి సోమరాజు నివాస గృహాలు కూలిపోయాయి. బాధిత కుటుంబ సభ్యులను కలిసి వారికి మనోధైర్యం తెలియజేశారు. అధికారులు వెంటనే స్పందించి వీరి కుటుంబాలను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. చూస్తూనే ఉండండి Crime Counter News channel.
నమస్తే అండి. మొంథా పెను తుఫాను ప్రభావం ఇక్కడ jaggampeta మండలం కొత్తూరు గ్రామంలో ఉన్నటువంటి ఒక ఇల్లు కూలిపోవడం జరిగింది. ఇది గోళ్ళయి పూర్తిగా నానిపోవడం వల్ల ఇది మొత్తం ఇల్లంతా కూడా కూలిపోవడం జరిగింది. అదృష్టవశాత్తు వీరందరూ కూడా కొంచెం ప్రమాదంగా ఉందని చెప్పేసి ఆ రోజే బయటికి వెళ్ళడం జరిగింది. మరి ప్రభుత్వం పెద్ద మనసుతో స్పందించి ఈ కడు పేదరికంలో ఉన్నటువంటి మొల్లేటి సుబ్బలక్ష్మి గారి కుటుంబాన్ని ఆదుకుని నష్టపరిహారం వచ్చేలాగా ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.